హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈవిడ మా అమ్మ పేరు చెప్పి నాట్యాన్ని కలంకం చేస్తుంది. ఈవిడ్ని ఈవిడ చెప్పే మాటల్ని మీరెవరూ నమ్మద్దు అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, భూమి నువ్వు నా బ్రతుకు మీద కొడుతున్నావు అని చెప్పేసి సాధన అంటుంది. బ్రతకడం అంటే మూడు పూటలా తినడానికి ఉండడం, రాత్రికి సుఖంగా నిద్రపోవడం. నువ్వు బ్రతకడం లేదు, బ్రతుకునే వ్యాపారంగా మార్చేస్తున్నావు. మా అమ్మ పేరుని పెట్టుబడిగా పెట్టి వ్యాపారం చేస్తూ కోట్లు సంపాదించావు. ఈవిడ మా అమ్మ పేరు చెప్పుకొని ఇలా నాట్యం చేస్తూ ఉంటే మొన్న హోటల్లో ఈవిడతో పాటు నేను డ్యాన్స్ చేసి మా అమ్మకి ఏకలవ్య శిష్యురాల్ని అని నేను నిరూపించుకున్నాను. మా అమ్మ పేరు మీదే మా నాన్నగారు నాతో ఒక డ్యాన్స్ అకాడమీ పెట్టిస్తున్నారు. మా అకాడమీలో ఫీజులుండవు, నాట్యం నేర్చుకోవాలి అన్న మీ పిల్లల తపనే మాకు ఫీజుగా వస్తుంది అని చెప్పేసి భూమి చెప్పగానే, అయితే మీ అకాడమీలో చేరే మొదటి పాప మా పాపే అవ్వాలండి, మా పాపని ఆశీర్వదించండి అని చెప్పేసి ఆ పాప తల్లిదండ్రులు అంటూ ఉంటే ఇక భూమి అయితే ఆశీర్వదిస్తుంది. దాంతో సాధన కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో ఏం చెప్తున్నావు ఇందు, తన కోసం తెచ్చిన కాస్ట్లీ నెక్లెస్ని భూమి నీకిచ్చిందా అని చెప్పేసి వంశీ అంటూ ఉంటే, అదేనండి తన గొప్పతనం, మా అమ్మ ఎప్పుడు చెప్తూ ఉండేది శోభాచంద్ర అత్తయ్య చాలా గొప్పదని, తన కోసం కాకుండా తన వాళ్ళ కోసం ఆలోచించేది అని. ఇప్పుడు మేము శోభాచంద్ర అత్తయ్యని భూమిలో చూసుకుంటున్నాం అని చెప్పేసి ఇందు అంటూ ఉంటే, గ్రేట్ ఇందు, అలాంటి భూమి భారీగా దొరకడం గగన్ బావ అదృష్టమో లేదా అలాంటి బావ దొరకడం భూమి అదృష్టమని అలా చెప్పడం కష్టము, ఇద్దరు మేడ్ ఫర్ ఈచ్ అదర్ అని చెప్పేసి వంశీ అంటూ ఉంటే, అలాంటి మేడ్ ఫర్ ఈచ్ అదర్కి పెళ్ళికి పిలవడం కోసమనే నేను ఇప్పుడు వచ్చాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ వెడ్డింగ్ కార్డు తీసుకొచ్చి, మా పెద్దబ్బాయి గగన్ పెళ్ళి, మీరందరూ తప్పకుండా రావాలి అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే, చూసారా మామయ్య, మా అపూర్వ అత్తయ్య చివరికి వెడ్డింగ్ కార్డులు పంచడానికి కూడా మా నాన్నని వాడుకుంటుంది అని చెప్పేసి ఇందు అంటూ ఉంటే, అమ్మ ఇందు నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు, నేను వచ్చింది భూమి తరఫున కాదు గగన్ తరఫున అని చెప్పేసి కృష్ణప్రసాద్ అనగానే, అన్నయ్య మీకు కూడా దగ్గరైపోయాడా, దగ్గరుండి పెళ్లి చేయమని మీకు బాధ్యతలు అప్పగించారా అని చెప్పేసి ఇందు అడుగుతూ ఉంటే, నువ్వు ఎక్కువగా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటున్నావమ్మా, వాడు అవునన్నా కాదన్నా నేను వాడి కన్న తండ్రిని, నేనే ఈ కార్డులు ప్రింట్ చేయించి నా సర్కిల్లో అందరికీ పంచుతున్నాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే, మీరే ప్రింట్ చేయించి మీరే ఈ కార్డులు పంచుతున్నారా మామయ్య, ఒకసారి కార్డు ఇవ్వండి అని చెప్పేసి ఇందు ఆ కార్డు ఓపెన్ చేసి చూసి, కార్డులో మీ పేరు కూడా వేయించారేంటి నాన్న, ఇది అన్నయ్యకి తెలిస్తే సీరియస్ అవుతాడు అని చెప్పేసి ఇందు అంటుంటే, మీ అన్నయ్య పైకి అలా కనబడతాడమ్మా, మనసు మాత్రం మంచుకొండ, నీ కన్నీరు చూడలేక కట్నం డబ్బులు మొత్తం తీసుకొచ్చి ఇవ్వలేదు అని చెప్పి సౌందర్య అనగానే, ఏమన్నారమ్మా అంటే మా గగను కట్నం డబ్బులు ఇచ్చాడా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడగగానే, ఆ ఇచ్చాడు బావగారు, మళ్ళీ మీ దగ్గర కూడా కట్నం డబ్బులు తీసుకోవద్దు అని చెప్పాడు, అందుకే ఆ రోజు మీరు ఇస్తుంటే కట్నం డబ్బులు వద్దు అని చెప్పాను, ఎవరికి చెప్పొద్దన్నారు, కానీ ఈ పాడుమొహందేమో నోరు జారేసింది, మీరు ఈ విషయాన్ని ఎవరికి చెప్పొద్దండి, మనసులో పెట్టుకోండి అని చెప్పేసి వెంకటేష్ అంటూ ఉంటే, వాడు ఎప్పుడు నా మీద కోపడుతూనే ఉంటాడులేండి, ఒకప్పుడు ఇందు అంటే కోపం ఉండేది, కానీ దీని కష్టాన్ని చూసి కరిగిపోయి దీనికి అండగా నిలబడలేదా, వాడికి అందరూ కావాలి, ఒక్క నేను తప్ప అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, అలా ఎందుకు అనుకుంటున్నారు మామయ్య, మీరు చేసిన దానికి ఒక పక్కన పైకి కోపం చూపిస్తున్నారేమో, మిమ్మల్ని కూడా తను ప్రేమిస్తున్నాడేమో, మీకు కష్టం వచ్చింది అని తెలిస్తే అప్పుడు తనలోని ప్రేమ బయటపడుతుందేమో అని చెప్పేసి వంశీ అనగానే, కరెక్ట్గా చెప్పావు వంశీ, అందరినీ అర్థం చేసుకున్నవాడు ఈ నాన్నని ఎందుకు అర్థం చేసుకోడు, వాడికి నా మీద ప్రేమ ఉంది, పైకలా కోపం నటిస్తున్నాడు, ఇప్పుడే వాడికి ఫోన్ చేసి మాట్లాడతాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ ఫోన్ చేస్తూ ఉంటే ఫోన్ కలవకపోవడంతో వాని ఫోను రీచ్ అవ్వట్లేదు, నేను వాడిని డైరెక్ట్గా కలిసి మాట్లాడతాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో విడిపోవాలి అని చెప్తే విడివిడిగా కాకుండా కలిసి మరీ పెళ్లి పత్రికలు పంచుతున్నారంట, దీన్ని బట్టే నీ క్యారెక్టర్ అర్థమవుతుంది అని చెప్పేసి అపూర్వ శారదని అడుగుతూ ఉంటే, ప్లీజ్ అపూర్వ, మేము విడిపోవాలనే అనుకున్నాము, మేము కలిసి పత్రికలేం పంచలేదు, ఆయన సొంతంగా పత్రికలు పంచారు అని అప్పటి వరకు కూడా నాకు తెలీదు అని చెప్పేసి శారద చెప్తూ ఉంటే, నోరు మూవే, నంగనాచి తుంగబుర్ర కథలు చెప్తూ ఉంటే నమ్మేయడానికి మేమైనా పిచ్చోళ్ళలాగా కనిపిస్తున్నామా, నువ్వు ఎంత జాన కాకపోతే మా కేపీని నీ వెంట తిప్పుకుంటావు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, ప్లీజ్ అపూర్వ గారు దయచేసి నన్ను అర్థం చేసుకోండి, నేను ఏ రోజు ఆయన్ని కలవాలని కానీ మా ఇంటికి రమ్మని కానీ ఎప్పుడూ అడగలేదు, ఈ రోజు కూడా నేను వచ్చింది ఆయన్ని విడాకులు ఇవ్వమని అడుగుదామని వచ్చాను, కానీ ఆయన అందుకు ఒప్పుకోవడం లేదు అని చెప్పేసి శారద చెప్పగానే, ఒప్పుకోకపోతే ఓహో ఎలాగో కార్డులు పంచేశాం, గగన్ భూమిల పెళ్లి గురించి ఊరంతా తెలిసిపోయింది కదా, ఇక ఈ శరత్చంద్ర పెళ్లి ఎలా ఆపుతాడా అని అనుకుంటున్నావా శారద, గుర్తుపెట్టుకో, ఈ పెళ్లిని నేను పీటల మీద కూడా ఆపగలను, నువ్వే కానీ కేపీకి విడాకులు ఇవ్వలేదే అనుకో ఆపే తీరతాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, చూడు ఏ జానతనంతో ఆ కేపీని నువ్వు నీ చుట్టూ తిప్పుకుంటున్నావో అదే జానతనంతోనే విడాకులకి ఒప్పించాలి, అలా చేయలేదు అనుకో బావ చెప్పినట్టు పీటల మీదనే పెళ్లి ఆగిపోతుంది, అది నువ్వు గుర్తుపెట్టుకుంటే మంచిది అని చెప్పేసి ఇక అపూర్వ శరత్చంద్ర ఇద్దరు అక్కడ నుండి వెళ్ళిపోతారు. తర్వాతేమో గగన్ ఇంటికి రావడం చూసి, గగన్ ఇప్పుడు ఎందుకు వచ్చావు అని చెప్పేసి మీరా అడుగుతుంటే, భూమి పెళ్లి పీటల మీద కట్టుకోవడానికి శారీ తీసుకొచ్చాను చిన్నమ్మ అని చెప్పేసి గగన్ అనడంతో, చూడు ఇప్పుడంటే కారణంతో ఇంటికి వచ్చావు, కానీ ఎప్పుడంటే అప్పుడు నువ్వు ఇలా ఇంటికి వస్తూ ఉంటే చూడడానికి మాకు చాలా ఇబ్బందిగా ఉంది, మా అన్నయ్య ఈ విషయం నీకు చెప్పలేకపోతున్నాడు, నువ్వే అర్థం చేసుకుంటే మంచిది అని చెప్పేసి మీరా అంటూ ఉంటే, అంటే నేను పెళ్లి చేసుకునే అమ్మాయి ఈ ఇంట్లోనే ఉంది కదా చిన్నమ్మ, మరి ఇక్కడికి కాకుండా పక్కింటికి పరాయింటికి వెళ్తే బాగోదు కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటే ఇక ఆ మాటలు విని చెర్రీ కూడా నవ్వుతూ ఉంటాడు. ఎందుకురా నవ్వుతున్నావు, నా అమాయకత్వం ఈ ఇంటి వరకే అనుకున్నాను, అందరికీ తెలిసిపోయింది అని చెప్పేసి మీరా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో గగన్ భూమి గదిలోకి వెళ్ళడం చూసి నక్షత్ర అయితే ఏంటి బావ ఆ గదిలోకి వెళ్తున్నాడు అని చెప్పేసి చూడబోతూ ఉంటే, హలో హలో ఆగు నక్షత్ర, ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పేసి చెర్రీ అడగగానే, ఇది మా ఇల్లు, నేను ఎక్కడికైనా వెళ్తాను అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటుంది. అది కాదులే, భూమి ఇంకా అన్నయ్య ఏం మాట్లాడుకుంటున్నారో విందామని వెళ్తున్నావు కదా, అలా వినడం ఎందుకు, డైరెక్ట్గా మనిద్దరం గదిలోకి వెళ్ళి వాళ్ళలాగా రొమాంటిక్గా మాట్లాడుకోవడం మొదలు పెడదాం పదా నక్షు అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే ఇక నక్షత్ర అయితే చిరాకు పడి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో శారీ చూసి భూమి చాలా thanks బావా, చాలా బాగుంది అని చెప్పేసి అంటూ ఉంటే, ఒట్టి thanks అయినా అంతకు మించి ఇంకేం లేదా అని చెప్పేసి గగన్ అడగటంతో ఉంది కానీ చెప్పను అని చెప్పేసి ఇక భూమి అయితే అలా ముద్దులు పెట్టి thank you బావా అని చెప్పేసి అంటుంది. దాంతో ఒక్క చీరకే మూడు ముద్దులంటే ఇక షాప్ మొత్తం కొనిస్తే ఎన్ని వేల ముద్దులు అని చెప్పేసి గగన్ భూమిని తిప్పుతూ ఉంటే, ఆగు బావా, కాస్త ఆగండి బావగారు, ఈ ముద్దులు చీరకే కాదు, ముందు కోప్పడినా కొట్టబోయినా తర్వాత నా మనసు అర్థం చేసుకున్నందుకు, సర్ప్రైజింగ్గా నా కోరికని తీర్చినందుకు అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, సర్ప్రైజ్ ఏంటి, అదేదో కోరిక అంటున్నావు, నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం అవ్వట్లేదు భూమి అని చెప్పేసి గగన్ అంటాడు. మీరు ఇంకా యాక్టింగ్ చేయకండి, నాకు తెలిసిపోయింది అని చెప్పేసి భూమి అనగానే, నిజంగానే నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం అవ్వలేదు భూమి అని చెప్పేసి గగన్ అనడంతో, ఉండండి చెప్తాను అని చెప్పేసి ఇక భూమి అయితే వెడ్డింగ్ కార్డు తీసుకొచ్చి నా కోరిక మన్నించి వెడ్డింగ్ కార్డులో అత్తయ్య మామయ్యల పేర్లు వేయించి మీరు ప్రింటింగ్ చేయించిన వెడ్డింగ్ కార్డు ఇదిగోండి అని చెప్పేసి భూమి ఆ వెడ్డింగ్ కార్డు ఇవ్వగానే అది చూసి గగన్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక భూమి అయితే ఈ సర్ప్రైజ్ నాకు ఎప్పుడు ఇవ్వాలనుకున్నారు బావా అని చెప్పేసి అడగగానే, ఇది నేను ప్రింటింగ్ చేయించిన వెడ్డింగ్ కార్డు కాదు అని చెప్పేసి గగన్ అంటాడు. ఏం మాట్లాడుతున్నావు బావా అని చెప్పేసి భూమి అడగగానే, మేము అడగకుండానే మా జీవితాల్లోకి వచ్చి ఆ కృష్ణప్రసాద్ పదే పదే మమ్మల్ని డిస్టర్బ్ చేస్తూనే ఉంటాడు. ఈ వెడ్డింగ్ కార్డు నేను ప్రింటింగ్ చేయించలేదు, ఆ కృష్ణప్రసాదే ప్రింటింగ్ చేయించాడు. ఎక్కడ ఆ కృష్ణప్రసాద్ అని చెప్పేసి గగన్ ఆవేశంగా వెళ్తూ ఉంటే ఇక భూమి ఆపబోతూ ఉంటే, చూడు భూమి, నేనా ఆ కృష్ణప్రసాద అనే ప్రశ్న వచ్చిందే అనుకో, నువ్వు నా వైపే నిలబడాలి, ఎందుకంటే నువ్వు నాలో సగం, గుర్తుపెట్టుకో. ఎక్కడ ఆ కృష్ణప్రసాద్ ఎక్కడున్నాడో చెప్పు అని చెప్పేసి గగన్ అడగగానే, ఏదో పనిందని బయటికి వెళ్ళాడు బావా అని చెప్పేసి భూమి అంటుంది. ఏదో పనుండి కాదు, ఈ కార్డులు పట్టుకుని తిరుగుతున్నట్టున్నాడు, ఎక్కడుంటే అక్కడ నేనే ఎదురుపడి ఈరోజు తాడేపేడు తేల్చుకుంటాను అని చెప్పేసి ఇక గగన్ అయితే తన చేతిలో ఉన్న వెడ్డింగ్ కార్డుని ముక్కలు ముక్కలుగా చింపి విసిరిపడేసి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాతేమో గగను కృష్ణప్రసాద్ కోసం కోపంగా వెళ్తూ ఉంటాడు. ఇంకొక వైపు కృష్ణప్రసాద్ వంశీ చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుని ఎంతో సంతోషంగా శారద ఇంటికి వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే దారిలో గగన్కి కృష్ణప్రసాద్ కనపడడంతో ఇక గగన్ కూడా కృష్ణప్రసాద్ని ఫాలో అవుతూ ఇంటికి వెళ్తాడు. ఇక కృష్ణప్రసాద్ అయితే ఇంటికి వెళ్ళి, శారదా శారదా గగన్ ఏంటి ఎక్కడున్నాడు, వాడిని అర్జెంటుగా నేను కలవాలి, వాడి ఫోను ట్రై చేస్తూ ఉంటే కలవడం లేదు శారదా, వాడు ఎక్కడున్నాడు అని చెప్పేసి కృష్ణప్రసాద్ ఎంతో సంతోషంగా అడుగుతూ ఉంటే, ఇక్కడ మీ కొడుకు కూతురు ఎవరు లేరు, నువ్వు బయటికి నడు అని చెప్పేసి పూరి అంటూ ఉంటే, పూరి నేను నీతో తర్వాత మాట్లాడతాను, నేను ఇప్పుడు మీ అన్నయ్య నా కొడుకును కలవడం కోసం వచ్చాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే గగన్ కూడా సరిగ్గా ఇంట్లోకి వస్తూ ఉంటాడు. ఇక కృష్ణప్రసాద్ అయితే శారద ఏడువాడు ఎక్కడున్నాడు అని చెప్పేసి గట్టిగా పిలుస్తూ ఉంటే, అసలు ఏంటండి మీ ధైర్యము, నా కూతురు కరెక్ట్గానే చెప్పింది, ఇక్కడ మీ కొడుకు కూతుర్లు ఎవ్వరూ లేరు, మర్యాదగా బయటికి నడవండి అని చెప్పేసి శారద అంటూ ఉంటే, నువ్వు ఇలా కోపడుతూ ఉంటే నాకు నా కొడుకు గగనే గుర్తొస్తున్నాడు శారద, వాడు కూడా అంతే, మనసులో ప్రేమ పెట్టుకుని పైకి కోపంగా నటిస్తూ ఉంటాడు, వాడు రాగానే వాణ్ణి మనస్ఫూర్తిగా హగ్ చేసుకోవాలని ఉంది శారద, ఎక్కడ వాడు ఏడి అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే ఇక అప్పుడే గగను ఇంట్లోకి రావడం చూసి, వచ్చావారా, మీ అమ్మని ఇప్పుడే నీ గురించి అడుగుతున్నాను, నా ఆయుష్ కూడా పోసుకొని నువ్వు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలిరా అని చెప్పేసి కృష్ణప్రసాద్ గగన్ని హగ్ చేసుకోబోతూ ఉంటే ఇక గగన్ అయితే కృష్ణప్రసాద్ని హగ్ చేసుకొనివ్వడు. అది చూసి ఇక నువ్వు నటించలేవురా, ఈ నాన్న మీద నీకున్న ప్రేమని నువ్వు చూపించాల్సిందే. ఇన్నాళ్ళుగా నేను వదిలేసిన ఇంటి బాధ్యతని నువ్వు మోస్తున్నావు అనుకున్నాను, కానీ నేను మోయలేని బాధ్యతను కూడా నువ్వే మోస్తున్నావు అని నాకు ఈరోజే తెలిసిందిరా. రే ఇందు కట్నం ఇచ్చి దాని కాపురాన్ని చక్కదిద్దేసి నువ్వు ఎవరికి చెప్పొద్దు అని అన్నావు చూడు, నువ్వు చాలా గొప్పోడివిరా. నీలాంటి కొడుక్కి నేను తండ్రిని అయినందుకు నాకు చాలా గర్వంగా ఉంది. ఆ ఆనందాన్ని నేను మాటల్లో చెప్పలేనురా, ఇవి కన్నీళ్లు కావురా, ఆనంద బాష్పాలు అని చెప్పేసి కృష్ణప్రసాద్ ఎమోషనల్ అయిపోతూ ఉంటే, అయిపోయిందా నీ ఊకదంపుడు ఉపన్యాసం అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.